హలో యూట్యూబ్ ఫ్యామిలీ, అందరికీ నమస్కారం.
హాయ్ గైస్, చికెన్ వండుతున్నాం.
చేయడానికి మేము సిద్ధం.
చూడ్డానికి మీరు సిద్ధమా?
ఇక మొదలు
కట్టెలు వేయడం అంత ఈజీ ఏం కాదులే.
చూసుకుందాం రా, ఎక్కువ ఎవరు వండుతారో చూసుకుందాం పట్టు.
చూసుకుందాం
హాయ్ ఫ్రెండ్స్, టమాటాలు కోయాలంటే ఇలా సన్నగా కోసి లైట్గా ఇలా తీసుకుని తీయగా ఉంది.
మొత్తానికైతే నిప్పు అంటుకుంది.
Man versus wild.
గిన్నె పెడుతున్నా.
నూనె వేస్తున్నా.
అందరికీ నమస్కారం, నేను మీ రాథోడ్. ఈరోజు మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి వంటకు వచ్చాం ధావత్ చేసుకోవడానికి. వాళ్ళు ఆల్రెడీ ఆడ వండుతున్నారు, మేము చిన్న చిన్నగా షూట్ చేసుకున్నాం, ఇట్లా వచ్చాం. ఇప్పుడు ఒక నిమిషం వాళ్ళ దగ్గరికి వెళ్దాం. గాయస్ చూసుకుంటే మా అన్న కర్రీ వండుతాడు, నిఖిల్ వచ్చేసి కర్రీ వండినట్టు యాక్టింగ్ చేస్తాడు. మామ అయితే చూస్తాడు, మామ దగ్గర వెళ్దాం. మామ్ ఏం చేస్తున్నావు?
Playing with this skull bottle, this Pogal comings.
Telugu రాదు అందుకే అట్లా మాట్లాడతాను, మీరేమనుకోకండి.
Basic we are from London.
ఈ కళ్ళు
It's pure genetic.
అనవసరంగా వచ్చాం ఇక్కడ, అటు ఉంటేనే అయిపోయేది. ఆల్రెడీ ఆడ నిఖిల్ వచ్చేసి రొట్టె పీస్ కర్రీ కళ్ళేస్తా దాంట్లో. ఈయన కూడా చక్కగా తెలుగు రాదు అందుకే అట్లా మాట్లాడతాను. ఆహా ఆహా ఆహా.
లైట్గా కళ్ళు పోయాలంటాను, ఎందుకంటే చికెన్ మొత్తం కింద కాలిపోయింది అనమాట.
దుగ్గుపోయే ఫామ్లోకి వస్తే ఎవరు ఆపలేరు అన్నమాట.
అంటే యాక్చువల్గా మేము వాటర్ తెచ్చుకోలేదు,
సో అలా
కరెక్ట్ మేనేజ్ చేస్తున్నాం.
బట్ కళ్ళు చికెన్ is very nice.
వీళ్ళని నమ్ముకుంటే మనం చక్కగా తినలేం.
చూద్దాం ఎలా ఉందో టేస్ట్.
వాడు మరి టూ మచ్ చేస్తున్నాడు. అరే వాడు తెలుగు తెలుగు రాదు వాడికి అసలు. వాడు
వాడు ఇస్ మా రాజస్థాన్ ఫ్రమ్ మరాఠీ. ఈ ముక్కలు చూడ టెంప్టింగ్ ఉన్నాయి. లైట్గా వస్తుంది.
వేడి వేడి చికెన్.
అసలైన తాటికల్లు ఇది.
Let's go to chill the day with chicken and kallu.
సంబంధమే లేదు.
హాయ్ ఫ్రెండ్స్, వేడి వేడి చికెన్ తినడానికి రెడీగా ఉండండి.
ఏ.
మందు తాగుదాం, ఊగుదాం, కలిసి ఊగుదాం.